అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి, జగ్గంపేట గ్రామం. ఒక ప్రజాస్వామ్యవాదిగా ఇవాళ మీ వీడియో దగ్గరికి రావడానికి అందరికీ పనిచేసే వీడియో ఇది. కారణం రేషన్ బియ్యం. రేషన్ బియ్యం అంటే కేంద్ర ప్రభుత్వం వారు కిలో రెండు రూపాయలకే రేషన్ బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇంచుమించు ఆ రేషన్ బియ్యాన్ని ఓన్లీ మధ్య పేద వాళ్ళకి, మధ్యతరగతి కుటుంబీకులకే మాత్రమే. కానీ ఇవాళ ఆ రేషన్ బియ్యాన్ని అధిక సంపన్నులు కూడా రేషన్ కార్డులు సంపాదించి వాళ్ళ యొక్క మేరపితో అధికారంతో ఆ రేషన్ కార్డులు సంపాదించి వాళ్ళు సంపాదించాలంటే వాళ్ళ పన్నుల గురించి దేని గురించి సంపాదించుకోవచ్చు, దాని ద్వారా కూడా రేషన్ బియ్యం తీసుకొని చేస్తున్నారు. ఈ బియ్యం అక్రమం అవుతుంది. అక్రమం అవుతుందంటే ఎలాగంటే ఇంచుమించు మా జగ్గంపేట గ్రామంలో మేము చూస్తున్న కలలుతాయంటే ఉదయం ఆరు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు కూడా అలా తోలుతున్నారు. ఆ తోలుతున్న బళ్ళు కూడా లారీలు, వ్యాన్లు, ఆటోలు, బళ్ళు మీద కూడా ఇంచుమించు స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుర్కొంటానే వెళ్తూ ఉంటాయి. వెళ్తున్న ఎవరు ఏం పట్టించుకున్నారు దాఖల్లో. దీనికి కారణం ఏంటంటే అప్పుడప్పుడు కూడా ఈ వ్యాన్ల మీద, ఆటోల మీద అప్పుడప్పుడు అంటే కంటిన్యూగా కాకుండా విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉందని చెప్పి అప్పుడప్పుడు కొంచెం చిన్న కొసమెరుపులా చూపిస్తున్నారు. ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఈ లారీ ఏ పట్టుకున్నా అడుగుతుంటే విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారు అంటున్నారు. అంటే రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి. మరి విజిలెన్స్ వాళ్ళు హైవే మీద వెళ్ళి బళ్ళు ఎప్పుడోసారి పట్టుకుంటున్న ఈ విజిలెన్స్ ఆఫీసర్ మరి రైస్ మిల్ జోలికి ఎందుకు వెళ్తలేదు అని అడుగుతున్నాను. రైస్ మిల్ జోలికి వెళ్ళాలి కదండి. అసలు ఎక్కడ ఈ బియ్యం ఎక్కడికి వెళ్తున్నారో తెలుసు ఎవరికి, విజిలెన్స్ వాళ్ళకి. మరి రైస్ మిల్ జోలికి వెళ్తలేదంటే అక్కడికి వెళ్ళడానికి వీళ్ళు భయం వేస్తుందా, లేకపోతే వీళ్ళు ఏమైనా లంచాలకు లోబడి ఉన్నారా, లేకపోతే ఏంటని చెప్పి మాకు అర్థం కావట్లేదు. చాలాసార్లు ఏం చూస్తానున్నాం. ఇది సవినయంగా కూడా ఈ రేషన్ బియ్యాన్ని సక్రమంగా ఇంచుమించు పేదవాడికి అందేలాగా అధిక సంపన్నులు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే విజిలెన్స్ వాళ్ళు అప్పుడప్పుడు పట్టుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడప్పుడు వ్యాన్ కానీ ఆటో కానీ లేకపోతే లారీ కానీ పట్టుకోవడం జరుగుతుంది. ఈ పట్టుకున్న లారీని పోలీస్ స్టేషన్కి అప్పచెప్తున్నారు. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పట్టుకున్న వ్యాన్ మీద అయితే ఆటో మీద అయితే ఏమైనా సరే ఒక కేసు కట్టి కోర్టుకు అప్పచెప్తున్నారు. కోర్టుకు అప్పచెప్పిన తర్వాత ఉదయం పది గంటలకి పదకొండు గంటలు పన్నెండు గంటలు కోర్టుకు అప్పచెప్తే సాయంత్రం ఆరు గంటలకల్లా బండి తెచ్చుకొని మళ్ళీ లైన్లో తిప్పుకుంటున్నారు యథాతథంగా. మళ్ళీ అంటే ఇంచుమించు ఒక నెల రోజులు పదిహేను రోజులు ఏమీ గ్యాప్ ఉండలేదు. పట్టుకున్న లారీ కానీ వ్యాన్ కానీ కోర్టుకు అప్పచెప్తే ఆ రోజు సాయంత్రానికి ఐదు ఆరు ఆరు ఏడు గంటలకల్లా వ్యాన్ బయట తెచ్చుకుంటున్నారు. ఎలా సాధ్యమవుతుంది? అందు గురించి నేను చెప్పేదంటే ఇది కూడా గమనించి పోలీసు వారు కేసు కడుతున్నారు. అసలు కోర్టుకు ఒకే రోజుని పట్టుకున్న వ్యక్తిని లారీని బయటకు తీసుకొస్తున్నారు. ఇది కూడా గమనించాలని చెప్పి కోరుతున్నాను.
ఈ రేషన్ బియ్యాన్ని చేస్తున్న దళారులు చేస్తున్న ఈ రేషన్ బియ్యాన్ని రైస్ మిల్ తోలుతున్న వాళ్ళని దళారుల్ని నేను ఎక్కడ ఉందంటే పుండు రైస్ మిల్ వాళ్ళది ఉంది. రైస్ మిల్ విజిలెన్స్ అన్న ఆఫీస్ ఎవరైనా ఉంటే రైస్ మిల్ దాంట్లో చెక్ చేసి లోడ్ చేసి మొత్తం మొత్తం మీద రైట్ చేసి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే రోడ్డు మీద ఎప్పుడో ఒక ఆటో పట్టుకుంటున్నారో లేదా మొన్నసారి ఆటో పట్టుకున్నారో రెండు నెలలకి, అంతకుముందు రెండు నెలల క్రితం ఎప్పుడో ఎప్పుడో లారీ పట్టుకున్నారు అంతే. అంటే రెండు నెలలకు ఒక లారీ కాదు, నిత్యం ఉదయం నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు నిత్యం అనేక బళ్ళు తోలుతున్నాయి, ఏదో చూస్తూనే ఉంటున్నారు. కొంతమంది వామపక్షాలు పేర్లు చెప్పకూడదు, రకరకాలు ఉంటే ఏం చేస్తున్నారంటే ఆ లారీ వెంబడించి ఆటోని వెంబడించి ఎంతో కొంత ఒక ఐదు వందలు వెయ్యి రెండు వేలు తీసుకొని మొత్తం కూడా జరుగుతున్నాయి. ఇన్ని అక్రమాలు జరిగినా సరే విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు అడుగుతున్నాను. అదే ఇప్పటికైనా విజిలెన్స్ వాళ్ళు కళ్ళు తెరిచి అవి ఆ యొక్క రేషన్ బియ్యాన్ని దొంగదారి పడుతున్న రైస్ మిల్ వాళ్ళ దగ్గర ఎక్కడైతే ఉన్నారో అక్కడ రైడ్ చేసి ఈ తప్పును సవరించాలని చెప్పి కోరుకుంటున్నాను.